ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ విచారణకు హాజరయ్యే ముందు B R S working president K T R hot comments చేశారు. నిజం నిలకడ మీద తెలుస్తుందని, మళ్లీ జైలుకు వెళ్లాల్సి వచ్చినా భయపడనని, నాలుగు వందల ఇరవై హామీలు డిక్లరేషన్పై ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉంటామన్నారు. ఒకసారి కాదు వంద సార్లు పిలిచినా విచారణకు వెళ్తానని, తప్పు చేయనప్పుడు భయం ఎందుకుంటుందన్నారు. telangana కు బీఆర్ఎస్ఏ శ్రీరామ రక్ష. సీఎం రేవంత్ రెడ్డికి దమ్ము ఉంటే లై డిటెక్టర్ టెస్ట్కు రావాలని మరోసారి సవాల్ విసిరారు ktr. తమపై కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టినంత మాత్రాన భయపడతామనుకుంటే అది మీ పిచ్చితనమే అవుతుందని, ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదే లేదన్నారు. ప్రజల తరపున ప్రశ్నిస్తూనే ఉంటామని కేసీఆర్ హరీష్ రావును కాళేశ్వరం కమిషన్ ఎదుట కూర్చోబెట్టారని, తనను మళ్లీ మళ్లీ ఏసీబీ విచారణకు పిలుస్తున్నారని, అవసరమైతే తనను అరెస్టు కూడా చేస్తారేమోనని హాట్ కామెంట్స్ చేశారు. తమకు జైళ్లు కేసులు కొత్త కాదని, గతంలో telangana ఉద్యమంలో కూడా జైలుకు వెళ్లొచ్చానని, జైలుకు వెళ్లేందుకు తనకు భయం లేదన్నారు. అయినా సరే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు.